ఆయన ఎక్కడ అని చెప్పేసి నర్స్తో అయితే కావ్య అడుగుతూ ఉంటుంది. ఎవరైనా అని అంటే నన్ను అడ్మిట్ చేశారు కదా, నిన్ను అడ్మిట్ చేసిన ఆయన గురించి అడుగుతున్నారా అని అంటే అవును అని అంటే తను మీకోసం బిల్ పే చేస్తున్నాడు అని అనేసరికి కావ్య అయితే అక్కడి నుంచి కౌంటర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. రాజు అయితే బిల్ పే చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కౌంటర్ దగ్గరికి కావ్య వచ్చి ఇలా పేరైతే చెప్తూ ఉంటుంది. మా ఆయన ఎక్కడ అని అంటే మిమ్మల్ని అడ్మిట్ చేసిన అతను ఇప్పుడే వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటారు. అలా చెప్పగానే కావ్య అయితే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పటికే రాజ్ కారు ఎక్కి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి కావ్య చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. దొరికిన అతన్ని వదిలేసానే అని అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే ఇకనైనా మీరు గుర్తించండి, రాజు రాడు లేడు ఇక రాడు అని చెప్పేసి గుర్తించి మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు చేయండి, చేయాల్సిన తర్వాత ఇవి చూసుకోండి అని అనేసరికి లేదు ఆయన ఉన్నారు అని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనగానే రుద్రాని షాక్ అవుతూ ఉంటుంది. అపర్ణ కూడా షాక్ అవుతూ ఉంటుంది. బామ్మ వాళ్ళందరూ అయితే కావ్య ఆడిన మాటలు కాసైతే కావ్య కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక సుభాష్ వీళ్ళందరూ అయితే ఏంటి కావ్య ఏం మాట్లాడుతుంది అని అయితే అనుకుంటూ ఉంటారు. ఆయన ఉన్నారు, ఆయన నేను చూశాను అని చెప్పేసి కావ్య అనేసరికి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు కావ్య మాటలకి.